జూన్ నాలుగో తారీఖున అంటే ఈ నెల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో వెన్నుపోటు దినం అనే నామకరణంతో ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజల పక్షాన నిరసన కార్యక్రమాన్ని శాంతియుతంగా నిర్వహిస్తా ఉన్నాం. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూన్ నాలుగో తారీఖున అసెంబ్లీ ఎన్నికల యొక్క కౌంటింగ్ ప్రక్రియ పూర్తయింది. రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగో తారీఖున ఎన్నికల కౌంటింగ్ చేసినప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది అని అనౌన్స్ చేసినారు. తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం, కూటమి పార్టీ గెలిచింది అని చెప్పి చెప్పినారు. మీకు సంతోషం, మాకు బాధ. రెండు వేల ఇరవై ఐదు జూన్ నాలుగు వచ్చింది. ఇప్పుడు ప్రజలు ఏమంటున్నారంటే, ఓడింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు, మేము పొరపాటు పడినాం, ఓడింది మేమే ఓడినామంటున్నారు ప్రజలు. మేమే ఓడినామంటున్నారు ప్రజలు. రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిందనుకున్నాం, పొరపాటు. రెండు వేల ఇరవై ఐదు జూన్ నాలుగు సంవత్సరం కాలానికి ప్రజాస్వామ్యంలో ప్రజల మేము ఓడిపోయినాం. ఏ విధంగా ఓడిపోయినామంటే, అబద్ధాలు చెప్పే వ్యక్తికి, మోసాలు చేసే పార్టీకి నమ్మి పలుమార్లు మోసం చెప్పిన చేసినప్పటికీ కూడా ఈసారైనా మాట నిలబెట్టుకుంటాడు అని ఎక్కడో ఒక చిన్నపాటి ఆశతో మేము ఓటేసి ఏదో మా పేద ప్రజలకు మేలు జరుగుతుందిలే, ప్రతి ఆడపిల్లకు ఇచ్చినారు, మందికి అంతమందికి డబ్బులు వస్తాయి పదహైదు వందలు, యాభై ఏళ్ళకే పెన్షన్ అని చెప్పినారు. మా ఇంట్లో ఇద్దరికి వస్తుంది, ఒకరికి వస్తుంది. లేకుంటే నిరుద్యోగ భృతి మూడు వేలు ఇస్తామని చెప్పినారు. మా కొడుకు డిగ్రీ అయిపోయింది, మూడు వేలు వస్తుంది. ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు చెప్పినారు, మా పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి. మూడు గ్యాస్ సిలిండర్లు వేస్తామని చెప్పినారు. ఫీజు రీయింబర్స్మెంట్ కడతామని చెప్పినారు. ఆరోగ్యశ్రీ యథావిధిగా కొనసాగిస్తామని చెప్పినారు. అమ్మఒడి జగన్మోహన్ రెడ్డి ఒక పిల్లవానికి ఇస్తే చంద్రబాబు నాయుడు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు ఐదు సంవత్సరాలు ఇస్తానని చెప్పినాడు. కరెంటు బిల్లులు పెంచను, తగ్గిస్తాను, నాణ్యమైన కరెంటు ఇస్తానని చెప్పినాడు. నిత్యావసర వస్తువుల ధరలు పెంచను, తగ్గిస్తాను, అందులో ఉంచి భోజనానికి ఇబ్బంది లేకుండా చేస్తానని చెప్పినాడు. మద్యం తాగే సోదరులకు మద్యం ధరలు తగ్గించి అమృతం లాంటి మందు, నాణ్యతైన మందును ఇస్తానని చెప్పినాడు. చేనేతలకు, దళితులకు కరెంటు ఉచితం ఇస్తానని చెప్పినాడు.
ఇవన్నీ సంక్షేమ కార్యక్రమాలే నేను చెప్తా ఉండేది, ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు కాదు. ఇంకా అభివృద్ధి కార్యక్రమాలతో చాలా చెప్పినారు, ఎన్నో చెప్పినారు. సంపదను సృష్టిస్తా, పేదవాళ్లకు డబ్బును పంచుతా, పేదవాళ్ళందరినీ ధనవంతులను చేస్తా. దానికి వాళ్ళు పెట్టిన పేరు కూడా పూర్ టు రిచ్, పేదరికం నుంచి ధనిక చేస్తానని చెప్పినాడు. ఆరు సంక్షేమ పథకాలు అమలు చేస్తానని చెప్పినాడు. నూట నలభై మూడు హామీలు అమలు పరుస్తానని చెప్పినాడు. పోలవరాన్ని పూర్తి చేస్తానని చెప్పినాడు. రాజధానిని నిర్మిస్తానని చెప్పినాడు. సంవత్సరమైంది. మేమందరం అడుగుతా ఉన్నాం, ఈరోజు జూన్ నాలుగో తారీఖున వెన్నుపోటు దినంగా నిరసన కార్యక్రమంలో పదహైదు వందలు ప్రతి ఆడపిల్లకి ఇంట్లో ఎంతమంది ఉంటే అందరికీ ఎందుకు ఇయ్యలేదు, ఇచ్చి తీరాల్సిందే. ఈ సంవత్సరానికి ఈ పన్నెండు నెలలకు నువ్వు ఎంత ఎగరగొట్టినావో అంత కట్టి తీరాల్సిందే. జూన్ నాలుగో తారీఖు నుంచి రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగో తారీఖు నుంచి ఈ రాష్ట్రంలోని పేద బ్రతుకులకు రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగో తారీఖు నుంచి ఈ రాష్ట్రంలోని పేద బ్రతుకులకు గ్రహణం పట్టింది. ఆ గ్రహణమే చంద్రగ్రహణం. ఏ చంద్రగ్రహణం అయితే ఈ రాష్ట్ర ప్రజలకు పట్టిందో, పేదవారి జీవితాలకు ఏ చంద్రగ్రహణం అయితే పట్టిందో, ఆ చంద్రగ్రహణం ద్వారా వారి జీవితాల్లో నిండిన చీకటిని పోగొట్టడానికి, వెలుగు నింపడం కోసమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇదిగో ఈ కార్యక్రమం తీసుకుంది. నాలుగో తారీఖున ఈ కార్యక్రమం తీసుకుంది. శాంతియుతమైన ఆందోళన కార్యక్రమం, నిరసన కార్యక్రమాన్ని నిర్వహిస్తాం. ఈ ప్రభుత్వాన్ని మెడలు వంచైనా సరే చెప్పిన సంక్షేమ పథకాలు అన్నిటినీ పేదవారికి అందించి వారి జీవితాల్లో నిండుకున్నటువంటి చీకటిని పోగొట్టి మళ్లీ వెలుగులు నింపే ప్రయత్నం చేస్తాం. తాత్కాలికంగా నాలుగు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాల తర్వాత శాశ్వతమైనటువంటి వెలుగు ఈ పేద ప్రజల జీవితాలలోకి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రూపంలో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రూపంలో రాబోతోందనేది మేము నమ్ముతా ఉన్నాం. ఒక్కసారి ఇరవై తొమ్మిదో సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత మరో పది పదహైదు సంవత్సరాలు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే ఉండి తీరుతాది. ప్రజలు తన తప్పులు తాను తెలుసుకోగలిగింటారు. సత్యమేందో, ఒప్పేందో, ప్రజాక్షేమం కోరే నాయకుడెవరో, మోసగాడెవరో ఈ నాలుగు సంవత్సరాలలో తేటతెల్లమైపోతుంది. ఒక రకంగా చెప్పాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ఇది మాకు శుభగడియలే. ఒక రకంగా చెప్పాలంటే ఇవి మాకు మంచి రోజులే. మేము కింద పడినప్పుడు కూడా ఇబ్బంది లేదు. శాశ్వతంగా పైన కూర్చోవడానికి కావలసినటువంటి సమయమే ఈ సమయం మాది. ఈ నాలుగు సంవత్సరాలు ప్రజలు సత్యం తెలుసుకోగలుగుతారు. నాయకులు మేము పొరపాట్లు చేసుకుంటే తప్పు తెలుసుకోగలుగుతాం. నెత్తికి కళ్ళెక్కింటే మాకు అహంకారంతో కిందికి మా కళ్ళు కిందికి వస్తాయి. అందరికీ అన్ని పాఠాలు ఈ నాలుగు సంవత్సరాల్లో తెలుసుకోగలుగుతాం. మోసం చేసిన చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వానికి కూడా శాశ్వతమైనటువంటి రాజకీయ సమాధి కర్తారు ప్రజలనేది విశ్వసిస్తూ నాలుగో తారీఖున గొప్పగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించి ప్రజల పక్షాన ప్రభుత్వానికి వినిపిస్తాం. ప్రజలకు అందించాల్సిన సంక్షేమ పథకాలను అందించేంత వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గట్టిగా పోరాటం చేస్తుంది. ఆ గట్టిగా పోరాటం చేసే క్రమంలో ప్రొద్దుటూరు నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో ప్రప్రథమంగా ముందు వరుసలో ఉండడానికి ప్రయత్నం చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు.